రాబోయేటటువంటి ఎన్నికలు ఇంకొక 8 రోజుల్లో జరగబోయేటటువంటి ఎన్నికలు, మే 13వ తారీఖున జరగబోయేటటువంటి ఎన్నికలు పేదలు పెత్తందారులు, పేదలకి పెత్తందారులకి మధ్యన జరుగుతున్నటువంటి ఎన్నికల సంగ్రామం అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. పేదల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మన పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తా ఉంటే, పెత్తందారులు, భూకామందులు, పెత్తందారులు, బూర్జువాల పక్షాన Telugu Desam party, Janasena party, BJP party ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటిది. ఈ ఇద్దరి మధ్యన పేదలకు ధనిక వర్గాలకి జరుగుతున్నటువంటి ఈ సంగ్రామంలో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని మీకు సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇక 8 రోజులే ఉంది. చంద్రబాబు నాయుడు బృందం అరాచకమైనటువంటి బృందం, దారుణమైనటువంటి పచ్చి అబద్ధాలు చెబుతూ ప్రజలను మభ్యపెట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. నెల్లూరు ప్రజలు ముఖ్యంగా రాజకీయంగా చైతన్యవంతులు. కానీ ఒక్క విషయం చెప్పుకోవాలి, నెల్లూరు నుంచి ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకి వెళ్ళి అక్కడ పెట్టుబడులు పెట్టి అక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నారే కానీ ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు నెల్లూరుని అభివృద్ధి గతంలో చేసినటువంటి పరిస్థితి లేదు. ఒక్కసారి మనం ఒక్కసారి పోల్చి చూసుకుందాం. హైదరాబాద్ కానీ, విశాఖపట్నం కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ ఈ పట్టణాలన్నీ కూడా నెల్లూరు కన్నా ఎక్కువ అభివృద్ధి చెందాయి. ఎందువల్ల? మనలో నెల్లూరియులు అన్నటువంటి ఒక భావన రావాలి. మన పట్టణాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలన్నటువంటి భావన మనకు రావాలి. దానికి తప్పకుండా రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో పార్లమెంటు సభ్యుడిగా మీరు ఎన్నుకుంటే నేను మన యొక్క 7 మంది శాసనసభ్యులు ఖలీల్ బాయ్ కానీ, ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న కానీ, మన ప్రసన్న కుమార్ రెడ్డి అన్న కానీ, మనకు విక్రమ్ రెడ్డి కానీ, మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్న కానీ, ఇక మన ప్రతాప్ రెడ్డి గారు కానీ, అందరూ మన మధుసూదన్ యాదవ్ కానీ, ప్రతి ఒక్కరూ నెల్లూరు జిల్లా అభివృద్ధికి పాటుపడతామనని సభాముఖంగా దేవుడి ప్రమాణంగా మీ అందరికీ నేను ప్రమిస్ చేసి చెప్తా ఉన్నా.
జగన్ గారి పరిపాలనలో గత 5 సంవత్సరాల్లో ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీస్ కానీ ఎంత అభివృద్ధి చెందారో, ఈ యొక్క బడుగు బలహీన వర్గాలు మిగతా సామాజిక వర్గాలతో పాటు సమాంతరంగా రాజకీయంగాను, ఆర్థికంగాను, సామాజికంగాను వారిని సమాంతరంగా అభివృద్ధి చెందించేదానికి మనము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అహర్నిశాలు కష్టపడి పనిచేశారన్నటువంటి మీ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఇదే రకంగా అటు మనం సంక్షేమ పథకాల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదు. బడుగు బలహీన వర్గాలకి గతంలో కన్నా మెరుగైనటువంటి సంక్షేమ పథకాలు అందిస్తాం. గతంలో కన్నా ఇంకా ఎక్కువ అభివృద్ధిని చేసి చూపిస్తాం. అభివృద్ధి కానీ సంక్షేమం కానీ రెండు సమతుల్యం పాటిస్తూ రెంటిని కూడా సమతుల్యంతో సమానంగా రాష్ట్రాన్ని మనం అందరం కూడా కలిసి కట్టుగా అభివృద్ధి చేసుకుందాం అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. ఒక్క విషయం మీరు గుర్తుంచుకోవాలి. మన దేశంలోనే మన ముఖ్యమంత్రి మొదటి 3వ స్థానంలో ఉన్నారన్నటువంటి విషయం మీ అందరు కూడా తెలుసుకోవాలి. అది మన ముఖ్యమంత్రి గారి ఘనత. ప్రజల గుండెల్లో, ముఖ్యంగా పేదవాడి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి పథకాలు, చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి పథకాలని అమలు చేసి ఈరోజు ప్రజల గుండెల్లో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఉండిపోయారు. అందుకే మరొక అవకాశం ఇవ్వండి, అభివృద్ధి సంక్షేమం మరింత మెరుగ్గా చేయిస్తాం. రాష్ట్రంలో 87%, 100కి 87 మంది ఏదో ఒక సంక్షేమ పథకం కింద లబ్ధి పొందినటువంటి వాళ్ళే.